తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. స్వయంకృత అపరాధం ఎంతటి దారుణమైన ఫలితాలను ఇస్తుంది అని చెప్పడానికి అరవింద్ కేజ్రీవాలే చాలా పెద్ద ఉదాహరణ. ఢిల్లీ ఎలక్షన్స్ లో అరవింద్ కేజ్రీవాల్ ఓటమి పాలయ్యారు. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఢిల్లీ ఎన్నికల్లో పన్నెండు వందల ఓట్ల తేడాతో బీజేపీ అభ్యర్థి అరవింద్ కేజ్రీవాల్ ని ఓడించాడు. మూడు దఫాలుగా తిరుగులేని వ్యక్తిగా, మూడు దఫాలుగా ఢిల్లీలో ప్రభుత్వాన్ని నడిపించిన వ్యక్తిగా అరవింద్ కేజ్రీవాల్ నిజంగానే ఒక రకంగా ఢిల్లీ ఎన్నికల చరిత్రను తిరగరాసిందనుకోవాలి. అటువంటి అరవింద్ కేజ్రీవాల్ పన్నెండు వందల ఓట్ల తేడాతో పర్వేష్ వర్మ చేతిలో, బీజేపీ అభ్యర్థి పరమేష్ పర్వేష్ వర్మ చేతిలో ఓటమి పాలయ్యాడు. ట్వెల్వ్ హండ్రెడ్ ఓట్లతో ఆయన ఓడిపోయారు. కొద్దిసేపటి క్రితమే ఢిల్లీ న్యూఢిల్లీ అసెంబ్లీ నియోజకవర్గం ఫలితం వెలువడింది. అందులో అరవింద్ కేజ్రీవాల్ చిత్తు చిత్తుగా ఓడిపోయారని చెప్పాలి. ఇప్పటికే ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో ఓటమిని చవి చూసింది. దాదాపు నలభై ఎనిమిది సీట్ల మెజార్టీతో బీజేపీ కనిపిస్తుంది. ఇరవై రెండు సీట్ల దగ్గర ఆమ్ ఆద్మీ పార్టీ ఫైట్ చేస్తుంది. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీకి ఫ్యూచర్ లేదని అర్థమవుతుంది. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల మూడు దఫాలుగా ఇప్పటి వరకు మూడు దఫాలుగా ఢిల్లీలో అధికారాన్ని సొంతం చేసుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ ఈసారి ఓటమి పాలైంది. అరవింద్ కేజ్రీవాల్ ఎప్పుడైతే ఢిల్లీకి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్ ఎప్పుడైతే లిక్కర్ స్కామ్ లో కోర్టుకు వెళ్లారో, లిక్కర్ స్కామ్ లో జైలుకి వెళ్లారో, అక్కడి నుంచి ఢిల్లీలో ఆప్ పతనం స్టార్ట్ అయినట్టుగా అర్థమవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఆప్కి కొంత మెజార్టీ కనిపించింది. దాదాపు కొంత ఓటు బ్యాంక్ కనిపించింది. పద్దెనిమిది పాయింట్ పంతొమ్మిది తొమ్మిది ఒకటి శాతం ఓటు బ్యాంక్ కనిపించింది. కానీ ఎందుకంటే అంతకుముందు వరుసగా పార్లమెంట్ ఎన్నికలు చూసుకున్నప్పటికీ కూడా ఆప్కి అసెంబ్లీకి అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీకి అండగా ఉన్న ఢిల్లీ ప్రజలు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి అండగా నిలుస్తూ వచ్చేవాళ్ళు. కానీ ఈసారి కూడా అదే జరుగుతుంది అనుకున్నారు. కానీ ఆమ్ ఆద్మీ పార్టీ ఊహించని విధంగా ఓటమి పాలైంది. ఏదైతే గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవైలో ఏర్పాటు చేసిన ప్రభుత్వంలో లిక్కర్ పాలసీని తీసుకొచ్చింది ఆమ్ ఆద్మీ పార్టీ. లిక్కర్ పాలసీలో దాదాపు వంద కోట్ల రూపాయల ముడుపులు ఆమ్ ఆద్మీ పార్టీకి అందినట్టుగా ఆరోపణలు వచ్చాయి. ఈ ముడుపుల కేసులో తెలంగాణకు సంబంధించిన కీలక నాయకురాలు, బీఆర్ఎస్ కీలక నాయకురాలు కవిత కూడా జైలుకు వెళ్లారు ఈ వంద కోట్ల ముడుపుల కేసులో. సో కవిత కూడా జైలుకి వెళ్లి బెయిల్ పైన బయటకు వచ్చారు. అదే కేసులో కేజ్రీవాల్ కూడా జైలుకి వెళ్ళి బయటకు వచ్చారు. ఢిల్లీలో లిక్కర్ పాలసీని మార్చారు. లిక్కర్ పాలసీ మార్పుతో కోట్ల రూపాయల డబ్బుల్ని ఆర్జించాలని ఆలోచించినట్టుగా తెలుస్తుంది. లిక్కర్ పాలసీని మార్చినట్టు మార్చినందుకు గాను అరవింద్ కేజ్రీవాల్ కి ఆమ్ ఆద్మీ పార్టీకి వంద కోట్ల వరకు ముడుపులు చెల్లించారు. ఆ వంద కోట్ల రూపాయలు తీసుకొచ్చి గోవా ఎన్నికల్లో అరవింద్ కేజ్రీవాల్ ఖర్చు చేసినట్లుగా ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే అరవింద్ కేజ్రీవాల్ కూడా జైలుకి వెళ్లారు. జైల్లోనే ఉన్నారు కొంతకాలం.
పార్లమెంట్ ఎన్నికల సమయంలో బెయిల్ పైన వచ్చి ఎన్నికల ప్రచారం చేశారు. ఆ తర్వాత అరవింద్ కేజ్రీవాల్ కి బెయిల్ వచ్చింది. ఇప్పటి ఎన్నికల్లో కూడా ఈ ఎన్నికల్లో కూడా అరవింద్ కేజ్రీవాల్ భారతీయ జనతా పార్టీ పైన కీలకమైన ఆరోపణలు చేశారు. ఎవరైతే బీజేపీలో ఆమ్ ఆద్మీ పార్టీలో ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారో ఆ అభ్యర్థులు బీజేపీతో చేతులు కలిపితే కలిపితే ఒక్కొక్కరికి పదిహేను కోట్ల రూపాయల రూపాయల్ని బీజేపీ ఆఫర్ చేసిందని ఆయన ఒక ట్వీట్ చేశారు ఎన్నికలకు ముందు. ఆ ట్వీట్ కూడా బూమరాంగ్ అయినట్టుగా తెలుస్తుంది. అరవింద్ కేజ్రీవాల్ కి రివర్స్ అయినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి బండి తిరగబడింది, చీపురు విరిగిపోయింది. ఢిల్లీలో చీపురు అందరినీ ఊడ్చేసిన చీపురు ఇవాళ మూలకు పడింది, విరిగిపోయి పనికిరాని చీపురుగా మారిపోయింది. అరవింద్ కేజ్రీవాల్ కూడా ఆఖరికి ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కూడా ఓటమి పాలై ఇవాళ ఇంటి దారి పట్టారు. అరవింద్ కేజ్రీవాల్ పైన పర్వేష్ వర్మ పన్నెండు వందల ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఆయన న్యూఢిల్లీ నుంచి పోటీ చేశారు. న్యూఢిల్లీ నుంచి కేజ్రీవాల్ ఇవాళ ఇంటి దారి పట్టేశారు. కేజ్రీవాల్ ఓటమిని అంగీకరించక తప్పలేదు. బీజేపీ ఆ ఢిల్లీలో ఘన విజయాన్ని సొంతం చేసుకోబోతుంది. ఇప్పటికే నలభై ఎనిమిది సీట్లలో బీజేపీ ఆధిపత్యం కనిపిస్తుంది. ఇరవై ఒక్కటి చోట్ల ఇప్పటికున్న అప్డేట్ ప్రకారం ఇరవై ఒక్క చోట్ల ఆమ్ ఆద్మీ, ఒక చోట కాంగ్రెస్ పార్టీ విజయం వైపు విజయం కోసం ఫైట్ చేస్తున్నాయి. ఢిల్లీ ఎన్నికల అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Suman TV.